నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ సమస్యలన్నీ కూడా తీరడానికి ఆ ఈశ్వరుడు నీకు ఈరోజు చివరి ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు తల్లి. ఇలాంటి ఒక అవకాశాన్ని మళ్ళీ కూడా నువ్వు కావాలి అని అన్నా కూడా నీకు దొరకదు. అందువల్ల ఈరోజు ఆ శివయ్యని నువ్వు ఏమడిగినా సరే, నీ కష్టమే కష్టాన్ని ఎలా చెప్పినా సరే ఆయన నీ కోరికని తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు తల్లి. అందువల్ల ఒక్కసారి ఆ శివయ్యని ఇలా అడిగి చూడు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తున్నారు అని అంటే కనుక అందుకు ఒక కారణం ఖచ్చితంగా ఉందండి. ఎందువల్లంటే మనకి తెలియని విషయాలు ఎన్నో మనకి ముందుగానే ఆయన తెలియజేస్తూ ఉంటారు. ఎందువల్లంటే అలాంటి విషయాలన్నీ కూడా మనం తెలిసి సమస్యల నుంచి బయటపడడానికి, మన కర్మఫలాలన్నీ కూడా తగ్గించుకోవడానికి బాబా చూపించే మంచి మంచి దారి అండి ఇవన్నీ కూడా. అలా నమ్మకంతో ఎంతోమంది చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈరోజు చూడబోయే ఈ వీడియో చివరి అవ అవకాశం తల్లి నీకు. ఆ శివయ్య ఈరోజు నువ్వు ఏ కోరిక అడిగినా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఎందువల్లనంటే మనకి కార్తీక నెల చివరి ఆఖరి సోమవారం అండి. ఇన్ని సోమవారాలు కూడా అక్క ఈ కార్తీక నెలలో సోమవారాలు కూడా నేను పూజ చేయడానికి కుదరలేదక్క అని అనుకున్న వాళ్ళు కనీసం ఈరోజు చివరి ఆఖరి సోమవారం అండి. ఎవరైతే కనుక మీరు ఎన్ని రోజులు పూజ చేయలేకపోయామని అనుకున్న వాళ్ళు ఈ రోజైనా సరే కనీసం మీకు రాత్రి ఆరు గంటల ఆరు గంటల తర్వాత ఈరోజు ఒక నారికేళ్ల దీపం అండి. అంటే కొబ్బరికాయతో దీపాన్ని మీరు ఎలా వెలిగించాలనేది మన ఛానల్లో ముందుగానే తెలియజేశాము. అలాంటి ఒక దీపాన్ని ఈ రోజైనా సరే వెలిగించండి ఫ్రెండ్స్. అలా కుదరని వాళ్ళు, అక్క నాకు ఈరోజు కూడా దీపాన్ని వెలిగించడానికి కుదరదు, మాకు మైలుందక్క, మేము ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నాము అని అనుకున్న వాళ్ళండి, నిజంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని అంటే మంత్రాన్ని అయినా సరే అనుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ కార్తీక నెల మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయింది అని అంటే, అయిపోయింది అని అంటే మనకి మళ్ళీ సంవత్సరానికి కానీ రాదండి. చాలా విశేషమైన రోజులు, చాలా శక్తి ఉన్న రోజులు కూడా. అలాంటి రోజులలో ఎవరైనా సరే మనం చేసుకోలేకపోతున్నాం పూజలు పరిహారాలు అని అనుకున్న వాళ్ళు చాలా బాధపడతామండి. వాళ్ళందరూ కూడా కొబ్బరికాయతో దీపం, ఉసిరికాయ దీపాన్ని మనం పెడుతూ ఉంటాం. అలాగా ఎన్నో రకాలుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం వెలిగిస్తూ ఉంటాం శివయ్య ఆలయానికి వెళ్ళి. అలా ఆలయానికి కనీసం ఇంట్లో వెలిగించలేని వాళ్ళు ఆలయానికి వెళ్ళగలిగితే ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వే మీరు ఇంట్లో చేయకపోయినా సరే బయటైనా సరే ఒత్తులు నమ్ముతున్నారండి. అలాగైనా సరే మీరు ఒత్తులని కొనుక్కొని వెలిగించడం అనేది చాలా మంచిదండి. మనం ఇలాంటి సమయంలో ఏ కోరిక అడిగినా కూడా శివయ్య తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. ఎందువల్లంటే అండి, ఆయన కార్తీక నెలలోనే శివపార్వతులు ఇద్దరూ కూడా భూలోకానికి రావడం అనేది జరిగిందండి. అందువల్ల వాళ్ళిద్దరి అమ్మవారి ఆశీస్సులు మనకు ఉంటాయి, పార్వతీదేవి అమ్మ ఆశీస్సులు మనకు ఉంటాయి, ఆ శివయ్య ఆశీస్సులు కూడా మనకు ఖచ్చితంగా దొరుకుతాయండి. అందువల్ల ఈరోజు చివరి ఆఖరి సోమవారం అండి, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా అలా కుదరని వాళ్ళు, అక్క ఈరోజు కూడా నాకు గుడికి వెళ్ళడానికి కుదరదు, నేను మంత ఇలా పూజలు చేసుకోలేను అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు రాత్రి నూట ఎనిమిది సార్లు రాసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు ఆఫీసులో ఉన్నాము, మేము వేరే ఊళ్ళో ఉన్నామక్క, పూజలు చేయకూడదు అని అనుకున్న వాళ్ళు మనం మంత్రాలని మనసులో అనుకోవడంలో తప్పు లేదండి. మంత్రాలు మనం ఎవరమైనా సరే మనం పఠించవచ్చు. కష్టంలో ఉన్నాము, ఈశ్వర నన్ను కాపాడు తండ్రి అని చెప్పి ఆ శివయ్యను మనం పిలవగలిగితే, మనసారా నమ్మకంతో పిలవగలిగితే, మన కష్టాన్ని చెప్పి ఈరోజు ఆయన ఖచ్చితంగా మన కోరికల్ని తీరుస్తారండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం నమ శివాయ అనే ఈ మంత్రాన్ని నిజంగా నూట ఎనిమిది సార్లు అనుకోవడం కానీ రాయటం కానీ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ ఓం నమ శివాయ అనే మంత్రంలోనే ఎన్నో రకాల నామాలు మంత్రాలు కలిసి ఉన్నాయండి. ఈ ఒక్క మంత్రాన్ని మనం పఠిస్తే చాలు ఆ శివయ్యని మనం పిలిచినట్టే. అందువల్ల ఎవరైనా సరే పూజలు చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ మంత్రాన్ని అనుకోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి కష్టాలైనా సరే ఈరోజు ఆ శివయ్య తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.